L G electronics plant ఏర్పాటుపై ఆలోచన. శ్రీ సిటీ వేదికగా పరిశ్రమ నెలకొల్పే అవకాశం. ఉత్పత్తులను మార్కెట్లో విస్తరించే యోచనలో సంస్థ. రాయితీలు ఇచ్చేందుకు సిద్ధంగా ఏపీ సర్కార్. ప్లాంట్ ఏర్పాటుపై రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి స్పష్టత. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో మరో ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల పరిశ్రమ రాబోతున్నట్టు తెలుస్తోంది. ప్రముఖ ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల సంస్థ ఎల్జీ తన ఉత్పత్తులను విస్తరించాలనే ఆలోచనలో ఉంది. దీనిలో భాగంగానే మూడవ ప్లాంట్ను స్థాపించాలని కూడా భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ ప్లాంట్ను ఏపీలోని శ్రీ సిటీలో నెలకొల్పాలని భావిస్తున్నట్టు సమాచారం. హెరాల్డ్ బిజినెస్ అనే వార్తాపత్రికలో ఈ ప్లాంట్ ఏర్పాటుకు సంబంధించి కీలక అంశాలైతే పేర్కొన్నారు. దక్షిణ కొరియా ఎలక్ట్రానిక్స్ దిగ్గజమైన L G two thousand twenty six ప్రథమార్థంలో తన ప్లాంట్ నిర్మాణాన్ని ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపింది. ఇక ఈ కొత్త ప్లాంట్కు అవసరమైన పారిశ్రామిక వాతావరణం ఉండేలా చూసుకోవాలని ప్రణాళికలు రచిస్తున్నట్టు కూడా సమాచారం. ఇక ఇప్పటికే అనేక వందల పరిశ్రమలు ఉన్న శ్రీ సిటీ అయితే బాగుంటుందని కంపెనీ ప్రముఖులు చర్చించుకుంటున్నట్టు సమాచారం. పైగా శ్రీ సిటీ అటు తమిళనాడు బార్డర్లో ఉన్నందున రెండు రాష్ట్రాలకు ఎగుమతులు, మార్కెటింగ్ పరంగా కూడా కలిసి వచ్చే అంశంగా ప్లాంట్ నిర్వాహకులు కూడా భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటికే మార్కెట్లో మంచి పేరున్న LG electronics తన మూడవ ప్లాంట్ ఏర్పాటుతో మరింతగా ఎక్కువ ఉత్పత్తులు తయారు చేసి మార్కెట్లోకి విస్తరించాలని యోచిస్తోంది. పైగా పరిశ్రమలకు ఊతమిచ్చేలా ఏపీ ఇండస్ట్రియల్ పాలసీలను రూపొందించింది ఏపీ సర్కార్. ఈ క్రమంలోనే కొత్తగా పరిశ్రమలు ఏర్పాటు చేసే వారికి అనేక రాయితీలు, సౌకర్యాలు కల్పించేందుకు కూడా సిద్ధంగా ఉంది ప్రభుత్వం. పైగా LG electronics వంటి పెద్ద సంస్థలను వదులుకునేందుకు ఏమాత్రం సుముఖత చూపించదు. అవసరమైన రాయితీలు ఇచ్చి పరిశ్రమను నెలకొల్పేందుకు చర్చలు జరిపే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు మార్కెట్ నిపుణులు. ఇక జనవరి రెండు వేల ఇరవై మూడులో LG electronics పూణేలో రెండు బిలియన్ ఉత్పత్తులను ప్రారంభించింది. అదే క్రమంలో తన మార్కెట్ పరిధిని విస్తరించుకోవడం కోసం మార్చ్ రెండు వేల ఇరవై మూడులో గ్రేటర్ నోయిడా కేంద్రంగా ఎయిర్ కండిషనర్ కంప్రెషర్ల తయారీ కేంద్రాన్ని కూడా ప్రారంభించింది. ఇక రెండు వేల ముప్పై నాటికి వార్షిక ఎలక్ట్రానిక్స్ ఆదాయంలో వంద ట్రిలియన్లకు చేరుకోవాలనే లక్ష్యంతో పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. దీనిలో భాగంగానే కొత్త ప్లాంట్ దిశగా అడుగులు వేస్తోందని పలువురు పారిశ్రామికవేత్తలు కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఏపీలో మరో ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల పరిశ్రమ రాబోతున్నట్టు సమాచారం. ప్రముఖ ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల సంస్థ ఎల్జీ తన ఉత్పత్తులను విస్తరించాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. దీనిలో భాగంగానే మూడవ ప్లాంటును స్థాపించాలని భావిస్తున్నట్టు సమాచారం. ఆ ప్లాంటును ఏపీలోని శ్రీ సిటీలో నెలకొల్పాలని భావిస్తోంది. హెరాల్డ్ బిజినెస్ అనే వార్తాపత్రికలో ఈ ప్లాంట్ ఏర్పాటుకు సంబంధించి కీలక అంశాలు కూడా పేర్కొంది. దక్షిణ కొరియా ఎలక్ట్రానిక్ దిగ్గజమైన L G two thousand twenty six ప్రథమార్థంలో తన ప్లాంట్ నిర్మాణాన్ని ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు వెల్లడించింది. ఈ కొత్త ప్లాంట్కు అవసరమైన పారిశ్రామిక వాతావరణం ఉండేలా చూసుకోవాలంటూ కూడా ప్రణాళికలు రచిస్తున్నట్టు సమాచారం.